Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం స్టాక్ వీడియో తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే తగ్గింది. రోజు రోజుకి స్టాక్ అయితే తగ్గుతూ ఉంది. అంటే అనంతపురం చుట్టుపక్కల అక్కడక్కడ లైట్గా అయితే తేలికపాటి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఈరోజు చూసుకుంటే ఒక లక్ష ముప్పై వేల వరకు వచ్చి స్టాక్ వచ్చిందిన. ఇక ధరలు చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ఏడు వందలు అయితే సూపర్ టాప్. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ అయితే వేయడం జరిగిందిన. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలికాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఒక్క ఐటమ్ మాత్రం ఏడు వందల టాప్ రేట్ పడుతుంది అనంతపురంలో. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, సెకండ్ టాప్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పడుతున్నాయి యావరేజ్గా. ఇక కలికిరి విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు అలాగే పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే కలికిరిలో పదహైదు కేజీల బాక్స్ పలికింది. కలికిరిలో ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలు కూడా అన్నీ నేను మెన్షన్ చేస్తాను ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడు అయితే రెండు మార్కెట్లు అయితే యాక్షన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది, జరుగుతూనే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.